నమస్తే, నేను ఆదిత్య. తమిళ్ Producer Vinod Kumar సినీ నటుడు ప్రకాష్ రాజ్ను ఉద్దేశించి ఎక్స్ వేదికగా కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఆ వ్యాఖ్యల వెనకాల ఆంతర్యం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. సార్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
తమిళ్ ప్రొడ్యూసర్ ఎక్స్ వేదికగా ప్రకాష్ రాజ్ను ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి అనూహ్యంగా వినోద్ కుమార్ ప్రకాష్ రాజ్ను ఉద్దేశించి వ్యాఖ్యలు చేయాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయి?
వినోద్ కుమార్ ఆయన మార్క్ ఆంటోనీ అని చెప్పేసి ఒక సినిమా తీశారు ఆయన.
ఎస్.
సో మార్క్ ఆంటోనీ ఒక పెద్ద హిట్ సినిమా, అందులో విశాల్ చేసినటువంటి సినిమా. సో ఆ ప్రొడ్యూసర్ ఇప్పుడు యాక్చువల్గా ప్రకాష్ రాజ్ తోటి ఇంకొక సినిమా చేస్తున్నాడు. ప్రకాష్ రాజ్ అందులో ఒక కీలక పాత్ర చేస్తున్నాడు.
ఓకే.
సో ఈ సందర్భంగా ప్రకాష్ రాజ్ ఆయన పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో, Prakash Raj with a deputy CM అని చెప్పేసి తను ప్రకాష్ రాజ్ చేసినటువంటి ఒక ట్వీట్ని ఆయన రీట్వీట్ చేసి దాంతోపాటు ఒక కామెంట్ పెట్టారు. అవి ఇప్పుడు వైరల్ అవుతుంది.
ఓకే.
ఏమని పెట్టాడు ఆయన? The other three personalities sitting with you have won elections, but you lost the deposit. That is the difference. You made a loss of 1 crore in my shooting set, disappearing from the caravan without informing us. What was the reason? Justasking. You said you would call me, but you did not. Call చేస్తానన్నా మళ్ళీ కాల్ చేయలేదు. అంటే నువ్వు ఇక్కడ ఏదైతే ఒక డిప్యూటీ సీఎంతో అని చెప్పేసి నువ్వు పెట్టుకున్నావో ఆ ఫోటోలో డిప్యూటీ సీఎంతో పాటు సీఎం కూడా ఉన్నాడు, స్టాలిన్ గారు ఉన్నారు, ఇంకొక ఆయన కూడా ఉన్నారు.
ఫోటో
సో ఆయన డిఎంకే పర్సన్.
ఓకే.
సో వాళ్ళ ముగ్గురు కరెక్ట్ బాగానే ఉన్నారు, వాళ్ళందరూ కూడా గెలిచిన వాళ్ళు.
గెలిచారు.
నువ్వేమో నీ రాష్ట్రంలోనే డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయావు, అది తేడా అని నీ వల్ల నేను 1 కోటి రూపాయలు లాస్ అయ్యాను, షూటింగ్ క్యాన్సిల్ అయిపోయి క్యారవాన్ల నుంచి చెప్పా పెట్టకుండా ఎక్కడికో వెళ్ళిపోయావు, తర్వాత కాల్ చేస్తానన్నావు కానీ చేయలేదు అని వినోద్ కుమార్ ఏదైతే ఇప్పుడు ఆ ట్వీట్ చేశారో అది వైరల్ అవుతూ ఉంది. సో ఈయన ఈ ట్వీట్ చేసిన వెనక అంటే విత్ డిప్యూటీ సీఎం అంటూ ఈ మధ్య ఆయన Justasking అని చెప్పి ఒక హ్యాష్ tag పెట్టుకొని చేసుకుంటూ వస్తూ ఉన్నారు.
Hash tags
సో నేను ఏపీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో కాకుండా Tamil Nadu deputy CM, sorry AP deputy CM Pawan Kalyan గారితో కాకుండా తమిళనాడు డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్తో ఉన్నాను అని చెప్తూ ఇది పెట్టారనమాట.
deputy CM tweet చేశారు.
సో ఈ మధ్యకాలంలో మనం చూసాం, కొద్ది రోజులుగా పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ ఆయన వరుసగా ట్వీట్లు చేస్తూ వస్తున్న విషయం మీరు చూస్తూ ఉన్నారు అందరూ కూడా. సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు ఏవైతే వ్యాఖ్యలు చేశారో అవి బాగా కలవరపెడుతూ ఉన్నాయి ప్రకాష్ రాజ్ని. సో ఆ నేపథ్యంలో ఆయన మనందరికీ తెలుసు, ఉదయనిధి స్టాలిన్ కానివ్వండి, మొత్తం వాళ్ళ తాతగారు కరుణానిధి గారి నుంచి వాళ్ళందరూ కూడా ద్రవిడ ఉద్యమం ప్రభావితులు అనేది మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా వాళ్ళు అంటే ఎక్కువగా వాళ్ళంతా కూడా నాస్తికత్వాన్ని నమ్మేవాళ్ళు కాబట్టి అందుకు అనుగుణమైనటువంటి భావజాలంతో వాళ్ళు మాట్లాడుతుంటారు. కాబట్టి ఇప్పుడు అక్కడ పవన్ కళ్యాణ్ గారికి అలాగే ఉదయనిధి స్టాలిన్ గారికి ఒక రకమైనటువంటి ఒక భేదాభిప్రాయాలు ఆ విషయంలో, సనాతన ధర్మం అనే విషయంలో చాలా స్పష్టమైన ఇద్దరి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. సో రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో ఉదయనిధి స్టాలిన్ గారు మీడియా వాళ్ళు ప్రశ్నిస్తే, so we will wait and see అని చెప్పేసి ఆయన అన్నారు.
అవును.
సో దాన్ని అంటే ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు అర్థం చేసుకుంటూ కామెంట్ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు ఏవైతే ప్రకాష్ రాజ్ గారి మీద ఈయన చేశారో, అంటే నువ్వు పెద్ద నీతిమంతుడివా, పత్తిత్తువా, నువ్వు నీది ఇది వ్యవహారం, నాకు కోటి రూపాయలు ఎగ్గొట్టిపోయావు, ఆ నష్టం మరి ఎవడు పూడుస్తారు? గతంలో ఇదే ప్రకాష్ రాజు వంశీ అనే సినిమా షూటింగ్ సందర్భంగా మహేష్ బాబుది అప్పుడు ఇబ్బంది పెడితే దాన్ని పక్కకి తీసేస్తే ఆయన నిరసనలు వ్యక్తం చేశారు ఫిలిం ఛాంబర్ దగ్గర. ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయమే. So this happened on the 30th of September 2024, అంటే రీసెంట్గానే చెప్పాలంటే కరెక్ట్గా వారం రోజుల ముందు.
రీసెంట్గా. Yes.
So the entire cast and crew were stunned. Almost 1000 junior artists అంతమందితో ఆయన ప్లాన్ చేసుకున్నాడు. It was a 4 days schedule for him. He left from the caravan after receiving a call from some other production. Abandoned us, did not know what to do. We had to stop the schedule and caused huge loss because of that. So ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా ఇక్కడ ప్రకాష్ రాజ్ గారు వ్యవహరించారో, ఆయన వ్యక్తిత్వం ఏమిటి అనేదానికి సో ఈ వినోద్ కుమార్ గారు పెట్టిన పోస్ట్ ఏదైతే ఉందో అది అద్దం పడుతూ ఉంది. సో ఈ తరహా అంటే తానేదో గొప్ప నీతిమంతుడిలాగా, తాను ఒక గొప్ప భావజాలం కలిగిన వాళ్ళలాగా ఆయన ప్రకాష్ రాజ్ గారు బిల్డప్లు ఇస్తూ వస్తున్న విషయం తెలిసిందే మనకి. సో ఓకే, రాజకీయంగా మీరు నరేంద్ర మోడీకి అలాగే బీజేపీకి, సో ఆ బీజేపీకి అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో దానికి మీరు వ్యతిరేకంగా గళమిప్తం అనేది అది మీ భావజాలానికి సంబంధించినటువంటి విషయం. కానీ మీరు నీతిమంతులుగా ఉండాలి కదా ఇవన్నీ చెప్పేటప్పుడు.
అవును.
కానీ మీరు ప్రొఫెషనల్గా కూడా ఎలాంటి పనులు చేస్తూ ఉన్నారో, నిర్మాతలకి ఎంత నష్టాన్ని కలిగిస్తూ ఉన్నారో అంటానికి ఈ తాజా ఉదాహరణ, ఏదో పాతది కూడా కాదు, రీసెంట్గా జరిగినటువంటి ఒక ఒక మచ్చు ఉదాహరణ మాత్రమే ఇది. ప్రకాష్ రాజు ఏమిటి, అతని వ్యక్తిత్వం ఏమిటి, ఎలాంటి వాడు, తను కావాలనుకుంటే ఎంత కష్టమైనా సరే నిర్మాతను కలిగిస్తాడు, తను ఎస్కేప్ అవుతాడు. తన స్వార్థం కోసం, అప్పటి ప్రయోజనం కోసం తను ఎలా బిహేవ్ చేస్తాడు అనడానికి మరి అంతమంది ఒక 1000 మంది జూనియర్ ఆర్టిస్టులతోటి 4 రోజుల పాటు ఒక స్కెడ్యూల్ని ప్లాన్ చేసుకుంటే ప్రొడ్యూసరు కేరళ వచ్చి కూడా, సెట్కు వచ్చి కూడా నీకోసం అందరూ ఎదురు చూసే టైంలో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావంటే, ప్రొడ్యూసర్కి చెప్పా పెట్టకుండా ఏమనాలా? ఎంత డ్యామేజ్ అది. 1 కోటి రూపాయలు అంటే నీకు మరి ఆయనకి చిన్న విషయమే కావచ్చు, కానీ ప్రొడ్యూసర్కి మళ్ళీ వాళ్ళందరూ కూడా మళ్ళీ దొరకాలా, అంతమందితో మళ్ళీ ప్లాన్ చేసుకోవాలా, ఎంత కష్ట నష్టాలు ఉంటాయి.
అవును అవును.
ఒకసారి స్కెడ్యూల్ అలా అంటే తక్కువ మంది ఉంటే పర్వాలా, అంతమందితో ఒక హ్యూజ్ సెట్లో అంత పెద్దగా ప్లాన్ చేసుకుంటే ఒక స్కెడ్యూల్ని చాలా అంటే ఒక బాధ్యత రాహిత్యం అనాలా, ఇంకా అంతకు మించిన పదాలు ఉపయోగించాలో ఇక్కడ ప్రకాష్ రాజ్ గారిని. సో ఆయన విజ్ఞతగా మనం వదిలేసేయాలి. ఇట్లాంటి పనులు చేస్తూ ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద Justasking అని, అదే Justasking అనే ట్యాగ్ తోటే ఇప్పుడు అందరూ కూడా ఆయన ప్రశ్న చేస్తున్నారు ఇప్పుడు.
Yes
so దీనికి వచ్చినటువంటి ఏవైతే స్పందనలు ఉన్నాయో అవే తెలియజేస్తుంటాయి. ప్రకాష్ రాజు అంటే రెండు ముఖాలు ఆయనకి, ఒక ముఖమేమో ఇది చూపిస్తూ ఉంటుంది, అంటే బీజేపీ వ్యతిరేక భావజాలం కలిగినటువంటి దాంతో తాను సమాజాన్ని ఉద్ధరించేవాడికి. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సెటైర్ వేశాడు, మీరు సనాతన ధర్మాన్ని మీరు పరిరక్షిస్తుండండి, మేము సమాజాన్ని మేము పరిరక్షిస్తూ ఉంటామని. ఇదే ఆ సమాజాన్ని పరిరక్షించ ఒక నిర్మాతకి ఈ రకంగా నష్టం చేకూరుస్తూ నీకు నువ్వు సమాజాన్ని ఏం ఉద్ధరిస్తాడా ఆయన అని ఇప్పుడు అందరూ కూడా విఘ్నులైన వాళ్ళు, అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ప్రశ్నిస్తున్నారు.
yes
so ఈయన వినోద్ కుమార్, ఈ సందర్భంగా వినోద్ కుమార్ గారిని మరి దీని మీద మీరు చిత్రసీమ ఎవరైతే ఉంటారో బాధ్యులు ఉంటారో వాళ్ళ ఛాంబర్ కానివ్వండి, నిర్మాతల మండలి, మనకి ఇక్కడ నిర్మాతల మండలి అలాగే అక్కడ కూడా నిర్మాతల సంఘం ఉంది.
yes
so వాళ్ళకి చేయొచ్చు కదా, మీరు కంప్లైంట్ చేయొచ్చు కదా అంటే అదంతా కూడా డిఎంకే, ఇప్పుడు ప్రభుత్వం ఎవరి చేతిలో ఉందంటే డిఎంకే వాళ్ళ చేతిలో ఉంది. ఆయన డిఎంకే మనిషి, ఆయన ఏం చర్యలు తీసుకుంటారని కూడా ఆయన అడిగా సమాధానం ఇచ్చాడు ఒకరు అడిగిన ప్రశ్నకి ఇందులో భాగంగా. సో అది పరిస్థితి. ప్రకాష్ రాజు ఏమిటి అంటానికి ఈ లేటెస్ట్ ఈ ఉదాహరణ ఇదే. ఆయన చేసినటువంటి పని ఏదైతుందో, ఆయన చర్య ఏదైతే ఉందో అదే. సో ఇలా నిర్మాతలకి నష్టాలు కలిగించడం అనేది ఆయనకి చాలా అలవాటైన విషయం అని చెప్పి చాలామంది చెప్పే మాట. సో చూద్దాం, అంటే ప్రకాష్ రాజ్ ఏవైతే ట్వీట్లు చేస్తున్నారో ఇంకా ముందు ముందు కూడా ఆయన పెద్దగా జనాలు కూడా దాన్ని సీరియస్గా తీసుకోకుండా ఉండే అవకాశం ఉంది. తనను తానే ప్రకాష్ రాజ్ గారు ఏదైతే ఇప్పుడు దాకా మంచి నటుడిగా అలాగే మంచి పాపులారిటీ కలిగి ఉన్నారో, కొంతకాలంగా తనను తానే తన పాపులారిటీని తానే తగ్గించేసుకుంటూ అనేక విమర్శలకు తన చర్యల ద్వారా, తన పనుల ద్వారా అనేక విమర్శలకు తావిస్తున్నారు. సో రాబోయే రోజుల్లో బహుశా ఆయనకి మరిన్ని కష్టాలు తప్పవు అనుకుంటా నేను. బహుశా సినిమా అవకాశాల మీద కూడా ఇవన్నీ కూడా ఎఫెక్ట్ పడే ఉంది. అంటే ఇలా చేస్తూ ఉంటే ఏ నిర్మాత మాత్రం ముందుకు వస్తాడు ఆయన రేపొద్దున ఆయన తీసుకోవడానికి. సో రాబోయే రోజుల్లో ఆయన ఖచ్చితంగా గడ్డు కాలం తప్పదని అనిపిస్తుంది.
ఎస్ సార్ చెప్పినట్టు వినోద్ కుమార్కి సంబంధించిన అంశం మనం చూసాము. సో మరి సనాతన ధర్మం మీద ఏపీ డిప్యూటీ సీఎంని దాదాపుగా ఎక్స్ వేదికగా ప్రకాష్ రాజ్ అటాక్ చేసినటువంటి అంశాలు మనం చూస్తూనే ఉన్నాం. మరి ఒక ప్రొడ్యూసర్కి దాదాపుగా కోటి రూపాయల నష్టం కలగజేసేలా చేసినటువంటి ప్రకాష్ రాజ్కి సంబంధించినటువంటి ట్వీట్ని ఇప్పుడు ఆయన ఎలా ఎదుర్కొంటారు ఏంటి అనేది చూడాలి. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం సార్. Thank you sir.